హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ కుమార్ వర్మ, కేవీబీ క్రియేషన్స్కి స్వాగతం. అమ్మ చేతి వంట, అమ్మ చేసిన మొక్కజొన్న రొట్టె చూపిస్తున్నా. నేను ఓదెలకి వచ్చా. మా ఊరు ఓదెల, ఓదెలలో ఉన్నాను ఇప్పుడు. ఒక నాలుగు రోజులు ఓదెల స్పెండ్ చేయడానికి వచ్చాను. అమ్మ చేతి వంట, ఆ మొక్కజొన్న రొట్టె తయారీ విధానం చూపిస్తున్నా. ముందుగా మొక్కజొన్న రొట్టె అది పిండి తీసుకొని వాటర్, వేడి వాటర్లో వేసి అది మెత్తగా పిసికి, దాని తర్వాత చేత్తో అమ్మ ఎప్పుడు చేసిన చిన్నప్పటి నుంచి ఆ జొన్న రొట్టె కానీ, మొక్కజొన్న రొట్టె కానీ, బియ్యం రొట్టె కానీ ఇలాంటివి చిన్నప్పుడు చేసేది, అప్పుడు గుర్తుండేది. ఇప్పుడు నేను కావాలని అమ్మ నాకు మొక్కజొన్న రొట్టె చేసి పెట్టవా, నీ చేత తినాలని ఉంది, చికెన్ చేసాం కాబట్టి మొక్కజొన్న రొట్టె కావాలని అడిగా. చేస్తుంది చూడండి ఎలా చేస్తుంది. చేయితో చేయితోనే ఎంత రౌండ్గా ఎంత అందంగా తీస్తుంది. అలా తీసి పెనం మీద వేసి, ఆయిల్ లేదు, వాటర్లో ఒక గుడ్డని తడిపి ఆ గుడ్డతో ఆయిల్ లేదు, ఇప్పుడు మనం మామూలుగా ఆయిల్ పెట్టి చేస్తారు కదా, అలా కాదు, వాటర్లో ఒక గుడ్డతో తడిపి అలా చేస్తుంది. ఈ చేసే విధానం ఒకప్పుడు స్టవ్ మీద కాదు, పొయ్యి మీద పెట్టేది. ఆ పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద చేసేది, ఇంకా టేస్టీగా ఉండేది. ఇప్పుడు ఈ మొక్కజొన్న రొట్టె చూడండి ఎలా కాలుతుందో. రెడీ అయ్యింది. నేను రెడీ అయ్యాను తినడానికి. సూపర్ సూపర్గా టేస్ట్గా ఉంది. ఓదెల్లో ఉన్నాను, ఒక ఫోర్ డేస్ బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా చాలా వీడియోస్ షేర్ చేశాను. Thank you for watching friends. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి వెంటనే. ఇంకా చాలా చాలా ఇప్పుడు ఓదెల్లో ఓదెల్లో చూడాల్సిన చాలా చూపి ఓదెల మల్లన్న టెంపుల్కి వెళ్తాను, మా చేనులోకి వెళ్తాను, చాలా చూపించాను. Thank you for watching. Thank you.